రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో మంచి మనిషి అనే చిత్రం కోసం శ్రీ దాశరధి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు, శ్రీ టి చలపతిరావు గారు సంయుక్తంగా సంగీత దర్శకత్వం వహించినటువంటి చక్కని పాట. ఈ పాటను శ్రీ పిబి శ్రీనివాస్ గానం చేశారు. సమాజంలో ఒంటరిగా ఉన్నటువంటి ఒక కన్నె పిల్లను గులాబీతో పోలుస్తూ ఆ గులాబీ తన చుట్టూ ఉన్న వాళ్ళెవరో తెలుసుకోవాలని, అలా తెలుసుకోకపోతే ఎటువంటి అపకారం ఆమెకు జరుగుతుందో శ్రీ దాశరధి గారు ప్రతి వాక్యంలోనూ చక్కగా ఆమెకు జాగ్రత్తలు చెప్పిన చక్కని పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఓ గులాబీ, ఓ గులాబీ, వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వులా వెన్నెల సోనా, ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరు తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరు తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు, కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు, మోసం చేసి మీ సౌదువే మోసకారులకు లొంగేవు లొంగేవు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, రూపం చూసి వస్తారు, చూపుల గాలం వేస్తారు. రూపం చూసి వస్తారు, చూపుల గాలం వేస్తారు. రేకులు చిదిమి సొగసులు నునిమి చివరకు ద్రోహం చేస్తారు, చివరకు ద్రోహం చేస్తారు. ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరు తెలుసుకో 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 తెలుసుకో. ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల.
ఈ పాట విన్నాక ఈ పాట కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఈ పాత పాటలలోని అత్యద్భుతమైనటువంటి సాహిత్యాన్ని మరల మరల విని మన మనసులకు ఎక్కించుకుని అటు పాట విన్న ఆనందంతో పాటు చక్కని సాహిత్యపు విలువలను కూడా మనం అర్థం చేసుకోవడం కోసం చేసే చిన్ని ప్రయత్నం మాత్రమే. ఈ పాటలన్నీ కూడా ఆనాడు చలనచిత్ర రంగాన్ని అమృత గానంతో ఉర్రూతలూగించిన ఆ అమర గాయకులందరూ పాడిన విధానంతో ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోల్చుకోలేం. మాస్ మసాలాల సమాజంలో కొట్టుకుపోతున్న మనం అటువంటి ఆపాత మధురాలను కొన్నింటినైనా విని అందులోని అమృతతుల్యమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి చేసే చిన్ని ప్రయత్నం మాత్రమే. అందుచేత ఈ పాటలను విని చక్కని ప్రోత్సాహకరమైనటువంటి కామెంట్లను అందజేస్తారని ఆశిస్తూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు, మీ ఆదరాభిమానాలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.